Hello అందరికీ, ఈరోజు ఒక మంచి హెల్దీ రెసిపీ చూపించబోతున్నా. తినని వాళ్ళు కూడా ఈజీగా ఎక్కువ క్వాంటిటీ తినేలాగా
రోటీకైనా బగారా రైస్కైనా సూపర్గా ఉండే
రాజ్మాతో గ్రేవీ కర్రీ చూపించబోతున్నాను.
దీనికోసం ఒక కప్పు పింటో బీన్స్, అలానే ఒక కప్పు చిన్న rajma తీసుకున్నాం. పెద్ద rajma తీసుకుంటే నానడానికి చాలా టైం పడుతుంది, అలానే కుక్ అవ్వడానికి కూడా కొంచెం ఎక్కువ విజిల్స్ పెట్టుకోవాల్సి వస్తుంది. అందుకే చిన్న సైజు rajma తీసుకున్నాను, అంటే ఇది మీడియం సైజ్ అన్నమాట. సో పింటో బీన్స్ ఒక కప్పు, ఇది ఒక కప్పు నైట్ అంతా నానబెట్టిన తర్వాత ఇలా మెత్తగా అవుతుంది. సో వీటిని ఒక 6-7 విజిల్స్ పెట్టుకొని మెత్తగా కుక్ చేసుకొని ప్యూరీ చేసి, అంటే కచ్చమిచ్చగా కొంచెం ప్యూరీ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అసలు ప్రాసెస్ మొదలు పెట్టేద్దాం. సో ముందుగా ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకొని అందులో కొంచెం జీరా, అలానే ఒక 2 పచ్చిమిర్చి చీలికలు వేసి కరివేపాకు కూడా వేసుకొని అవి వేగిన తర్వాత ఒక పెద్ద సైజ్ ఆనియన్ సన్నగా కట్ చేసింది వేసుకోవాలి. ఈ ఆనియన్ కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకొని ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్, అలానే కొంచెం పసుపు కూడా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేగనిచ్చుకోవాలి. ఇప్పుడు దీంట్లో 2 పెద్ద సైజు టొమాటోస్, 2 లేదా 3 ఒక పెద్ద సైజు టొమాటోస్ కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టొమాటోస్కి సరిపడా సాల్ట్ కూడా వేసి కలుపుకోవాలి. ఎక్కువ వేయొద్దు, ఎందుకంటే rajma అవి కుక్ చేసేటప్పుడు ఆల్రెడీ మనం అందులో కూడా వేసుకొని ఉంటాం కాబట్టి టొమాటోస్కి మాత్రమే సరిపడంత సాల్ట్ వేసుకోండి. తక్కువ పడితే లాస్ట్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. సో ఇది మూత పెట్టేసేసి కాసేపు టొమాటోస్ మగ్గనివ్వండి. ఈ టొమాటోస్ అంతా మగ్గిన తర్వాత ఇలా చూసారా, మెత్తగా కుక్ అయిపోయింది టొమాటో అంతా. సో ఇలా కొంతమంది ప్యూరీ కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా వేసుకుంటేనే అట్లీస్ట్ అక్కడక్కడ కొంచెం ముక్కలు తాకుతూ ఉంటాయి, బాగుంటుంది. సో ఈ టమాటో మగ్గిన తర్వాత మనం ఆల్రెడీ చెప్పాను కదా ప్యూరీ చేసి పెట్టుకోవాలి కచ్చామిచ్చాగా కొంచెం. ఇలా ప్యూరీ చేసి పెట్టుకున్న రాజ్మాని మొత్తం ఇందులో వేసేసి ఇప్పుడు దీనికి సరిపడినంత కారం, ఇంకా అలానే కొంచెం ఒక స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ జీరా పౌడర్ కూడా వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోండి. కొంచెం థిక్గా ఉంటుంది కాబట్టి వాటర్ పోసుకుంటూ అడ్జస్ట్ చేసుకోండి. ఫస్ట్ లూజ్గానే ఉండాలి, ముందే గట్టిగా ఉంటే ఇంకా గట్టిగా అయిపోతుంది. సో కొంచెం వాటర్ పోసి లూజ్గా అయ్యేలాగా కొంచెం మీరు కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోవాలి. చల్లగా అయిపోయిన తర్వాత ఇంకా గట్టిగా అయిపోతుంది, సో లూజ్గానే ఉంచుకోవాలి. అందుకే ఇప్పుడే కొంచెం వాటర్ పోసి ఇవంతా పచ్చివాసన పోయే వరకు కాసేపు ఉడకనివ్వాలి మూత పెట్టి. అంటే మనకి ఆయిల్ కొంచెం లైట్గా పైనకి తేరుకోవాలన్నమాట. అలా మూత పెట్టేసి కాసేపు ఒక 5 మినిట్స్ టైం పడుతుంది. సో మగ్గనివ్వండి.
5 మినిట్స్ ఇలా కుక్ అయిన తర్వాత కొంచెం లైట్గా పైన ఆయిల్ తేరుకుంది. సో ఇప్పుడు ఒక్కసారి కొంచెం మెల్లగా కలుపుకోండి, ఎందుకంటే చిందినట్టు అవుతుంది. లేదంటే మూత సైడ్కి పెట్టుకొని మెల్లగా కలుపుకోండి. సిమ్లో పెట్టే కుక్ చేసుకోండి, లేదంటే అడుగు అంటినట్టు అయ్యి చిందుతూ ఉంటుంది. సో మెల్లగా ఇది కలిపేసుకొని ఒక్కసారి ఇప్పుడు దీంట్లో కొంచెం ఫ్రెష్ మీగడ కానీ లేదంటే బటర్ కానీ పైనుంచి వేసుకోండి. నేను పాల మీద మీగడ ఫ్రెష్ది తీసుకున్నాను. ఇది ఒక స్పూన్ ఫ్రెష్ మీగడ వేసి కలుపుతున్నా. అంటే పిల్లలకి చేస్తున్నాను కాబట్టి ఇలా వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. పిల్లలకనే కాదు ఎవరికైనా సరే ఫ్రెష్ మీగడ వేసిన ఫ్లేవర్ చాలా అంటే చాలా బాగుంటుంది. సో అది వేసి ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత ఇలా పైన ఆయిల్ తేరుకుంటుంది. ఆయిల్ బటర్ పైన కొంచెం వచ్చి కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక్కసారి కలుపుకొని సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని తగ్గితే ఇప్పుడు వేసుకోవచ్చు. ఒక్కసారి సాల్ట్ వేసుకొని ఉడకనిచ్చి ఒక్క నిమిషం ఉడకనిచ్చి పైనుంచి కొత్తిమీర చల్లేసుకొని తీసేసుకోవడమే. ఇది చల్లగా అయిన తర్వాత ఇంకా గట్టిగా అవుతుంది కాబట్టి కొంచెం లూజ్గానే ఉంచుకోవాలి. సో మామూలుగా రాజ్మా తినాలి అని అంటే డైజెషన్ తొందరగా అవ్వదు అనో లేకపోతే ఇష్టం లేకనో చాలామంది తినరు కదా. అలా పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇలా చేస్తే ఎక్కువ క్వాంటిటీనే తినేస్తారు. సో ఒక్కసారి మీరు కూడా ఖచ్చితంగా ఇది ట్రై చేసి తీరాల్సిందే. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వెంటనే ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.